Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. అసలు టైం కుదరట్లేదండి వీడియో పెట్టడానికి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము కొత్తగా sarees business స్టార్ట్ చేసాం ఇంట్లోనే. ఇప్పుడు యూట్యూబ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాము. సో ఈరోజే స్టాక్ వచ్చిందండి. ఆల్రెడీ 2 స్టాక్స్ అయిపోయినాయి, ఇది థర్డ్ స్టాక్ వచ్చింది. నా దగ్గర అయితే కొన్ని మోడల్స్ ఉన్నాయి, ఒక్కొక్క మోడల్ వెరైటీగా ఉన్నాయి. నేను రోజు శారీస్ వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. మీకు నచ్చితే కనుక మీరు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. బిజినెస్ స్టార్టింగ్ కదండి, కొంచెం ప్రైస్ అనేది తక్కువే పెడుతున్నాను. ప్రైస్ అనేది మీకు నచ్చినట్టయితే మీరు నాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు చాలామంది లేడీస్ జాబ్ లేని వాళ్ళు కూడా చాలామంది online business చేస్తున్నారు. మరి మేము కూడా స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందని ఇలాగా స్టార్ట్ చేసాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.